శ్రీకృష్ణుడంతటి వాడు నీ కడకు రాయబారిగా వచ్చాడు, నా మాట విను నాయన అని తండ్రి చెప్పగా పెడచెవిన పెట్టాడు ఆ మాటల్ని. వెంటనే తల్లి యొక్క గాంధారీదేవి అంటోందట, పుత్ర దుర్యోధన, నాయన సాధారణంగా సభకు ఆడవాళ్ళు రారండి, ఆ రోజు గాంధారీదేవి కూడా వచ్చిందట. బిడ్డ క్షేమం కోరి అంటోంది, దుర్యోధన విను జరాసంధ హిడింబ కీచక భీమసేనులు నీవు, విను జరాసంధ హిడింబ కీచక భీమసేనులు నీవు, వనయామక గురుని కడ సహజాయులు నీరే ఊరు. దుర్యోధన, హిడింబాసురుడు, కీచకుడు, భీమసేనుడు, నీవు, జరాసంధుడు, వీళ్ళ ఐదుగురిని పంచబలులన్నారు కదా నాయన. మొదటిగా ఎవడు ఒకడి చేతుల్లో చస్తే మిగతా ముగ్గురు వాడి చేతుల్లోనే చస్తారని మీకు గురువు శాపం కూడా ఉన్నది కదా తండ్రి. దురమున ఒకరు ఒకరి చేయి చచ్చినం తక్కిన నలుగురు చావగలరని, ఒకరు ఎవరి చేత చస్తే మిగతా ముగ్గురు వాడి చేతుల్లోనే చస్తారని శాపం కూడా ఉన్నదిగా. హిడింబాసురుడు చచ్చాడు, జరాసంధుడు చచ్చాడు, కీచకుడు పోయే, ఇక మిగులున్నది నువ్వు. నాయన నా మాట విను, తల్లిగా నీ మేలు కోరి చెబుతున్నాను దుర్యోధన, వాళ్ళకి ఇవ్వాల్సిన అర్ధరాజ్యం ఏదో ఇచ్చి నీ ప్రాణాలనైనా నిలబెట్టుకో తండ్రి, మాకి కడుపు కోత తేకురా నాయనా అని గాంధారీదేవి అన్నది. తల్లి గాంధారీదేవి మాటలకు సమాధానం లేదు. తాతగారైన భీష్మాచార్యులు అన్నారు, దుర్యోధన, సువిశాల సామ్రాజ్య లక్ష్మిని రెక్కలు ముక్కలు చేసుకు పెంపొందించాను నాయన, అయ్యది నీ వల్ల ఈ రాజ్యం ముక్కలు ముక్కలయ్యిందైన మనస్తాపం నాకు తేకు తండ్రి, కలిసి మీరు రాజ్యాన్ని పరిపాలించుకున్నారు. మరి ద్రోణాచార్యుల వారన్నారు, దుర్యోధన, సర్వ విధాలా నీ సైనికుల్లో అర్జునుని జయించే వాళ్ళెవరూ లేరు, నా మాట విను, దేవతలు సైతం అర్జునుని జయించలేరు నాయన, నీ సైనికులెంత నీ వాళ్ళెంత, నా మాట విని ఆ బలాబలాల్ని తెలుసుకొని నువ్వు సంధి చేసుకోవడం మంచిదన్నాడు. వీళ్ళెవరి మాటకు తిరుగు మాట లేదండి. వెంటనే విదురుడన్నాడట, దుర్యోధన, నీ తల్లి తండ్రి పెద్దలు ఇంతమంది చెబితే విననటువంటి వాడవు, నేను చెబితే వింటావన్న నమ్మకం నాకు లేదు. అయితే మహామంత్రిగా నాకు ఒక మాట చెప్పాల్సిన ధర్మం నాకుంది. కర్ణుని చూసి నువ్వు యుద్ధానికి సిద్ధపడుతున్నావు, యువతల పాండవులు అర్జునుడి బలాబలాన్ని చూసి యుద్ధానికి సిద్ధపడుతున్నారు. యుద్ధం మానేసి యువతల కర్ణుడికి అవతల అర్జునుడికి ద్వంద్వ యుద్ధం ఏర్పాటు చేద్దాం.
అర్జునుడు గెలిచాడా రాజ్యం పాండవులకి ఇచ్చేద్దాం, కర్ణుడు గెలిచాడా రాజ్యాన్ని మీకు ఇచ్చేస్తాం. కాబట్టి ఇంతమంది రక్తపాతము జన నష్టం కలగకుండా వీళ్ళు ఈ విధంగా చేస్తే మంచిదని నా అభిప్రాయం అన్నాడు. సభలో వాళ్ళందరూ ఏకీభవించారు. విదురుడి మాటను మేము సమ్మతిస్తున్నామన్నారు. కలహాల వారి అయిన నారదుడితో సహా ఈ అభిప్రాయానికి మేము ఏకీభవిస్తున్నాం, ఇది మాకు కూడా సమ్మతమేనన్నారు అందరూ సభలో వాళ్ళంతా. ఇంతమంది చెప్పినా మాట్లాడటం లేదు. వెంటనే కృష్ణ పరంధాముడన్నాడు, బాబా దుర్యోధన, ఏమిటి మౌనం? పతితులు కారు నీ ఎడల భక్తులు, పతితులు కారు నీ ఎడల భక్తులు, సొంటలు కారు విద్యల చతురులు, మంచి వారలు రణసూరులు రణసూరులు పాండవులు, మంచిగా అచ్యుతుని గూర్చువారు మంచి వారలు రణసూరులు పాండవులు, రణసూరులు పాండవులు, అట్టి వారలు అతి దీనులై ఎడుగగా ఇక ఏటికి సంశయింపకు మామా. ఆ పాండవులంటే సామాన్యమైన వాళ్ళు అనుకున్నావా? పతితులు గారు పాండవులు, విద్యలంచతురులు, రణసూరులు, మంచివారలు, నృపసంతకి తలలో నాలుకల వంటి వారు. అట్టి పాండవులు అతి దీనులై నీ యొక్క అభిప్రాయం కోరి నన్ను రాయబారిగా పంపారయ్యా. ఇంకా ఎందుకీ మౌనం? నీ అభిప్రాయాన్ని చెబితే ఈ సభలోని వాళ్ళందరూ నీ యొక్క అభిప్రాయం కోసం ఎదురు చూస్తున్నారు. బాబా దుర్యోధన, నీ యొక్క ఆ మాట ఏదో తెలియజేయన్నాడు.
అంతవరకు మౌనంగా ఉన్న దుర్యోధనుడు ఆసనం నుంచి పైకి లేచాడు. తల్లిదండ్రులారా, గురుదేవులారా, కురుమహ కురుబిడ్డలారా, సభ్య మహాజనులారా, నా హితము కోరి పలికిన మీ ఎల్లరలకు సర్వదా కృతజ్ఞుడను. తండ్రి, ఏమిటి నువ్వు చెబుతున్నది? నా తమ్ముని కొడుకులు నా తమ్ముని కొడుకులని అంటున్నావే, ఎవరా తమ్ముడు నీకు? యమధర్మరాజా, వాయుదేవుడా, దేవేంద్రుడా, అశ్విని దేవతలా? ఎవరు నీ తమ్ముడు? చెప్పు, నీ తమ్ముడు ఎవరుంటే వారికే ఈ రాజ్య భాగాన్ని ఇస్తానన్నాడు. ఆ మాటలు విన్నాడండి కృష్ణ పరమాత్మ. దుర్యోధన, న్యాయంగా ఆలోచన చేస్తే ఈ రాజ్యానికి నిజమైన వారసుడు శంతనరాజతనయుడు ఆ భీష్ముడు మాత్రమే. మరి శంతన రాజకుమారులిద్దరూ గతిస్తే రాజ్యం దిక్కుమేలు మొక్కులి కలవటిస్తే వ్యాసుని పిలిచి నీ తండ్రి గారిని, నీ పిన తండ్రి గారిని, విదురుని పొందారయ్యా ఈ రాజ్యానికి వారసులుగా. మీకు ఈ రాజ్యం ఎటువంటి అర్హత లేదు, వెళ్ళండి, మీ తాతగారి వారసత్వం ఆ యొక్క అడవులు మాత్రమే. ద భీష్మాచారి ఎవరికి ఇష్టమై రాజ్యాలు ఇస్తే వాళ్ళే పరిపాలించుకుంటారు. కృష్ణ, న్యాయము న్యాయమని అంటున్నావే, ఆనాడు పాండవులు సమస్తాన్ని ఆ యొక్క జూదములు ఓడిపోతే మా తండ్రి గారు రెండు వరములు ఇచ్చారు. మొదటి వరంగా తన తన పెదభర్త దాసి విముక్తుని అడిగింది పాంచాలి. రెండవ వరముగా తన నలుగురి భర్తల దాసి విముక్తుని అడిగింది. మూడో వరము తాను అడగలేదు, తన దాసి విముక్తిని మా తండ్రి గారు ఇవ్వలేదు. అట్లయితే పాంచాలి మాకు దాసి అంటే నేటికి మాకు పాంచాలిని సమర్పిస్తారా? ధర్మం తెలియకనా? ధర్మం తెలియకనా పాండవులకు పదమూడేళ్లు వనవాస దీక్ష విధించినది. ద్వాపరయుగ ధర్మానుసారంగా పదమూడేళ్లు రాజ్య భ్రష్టులైన వారికి శాశ్వతంగా రాజ్యం మీద ఉన్నటువంటి ఆ యొక్క హక్కును కోల్పోతారన్న ధర్మం నీకు తెలియదా కృష్ణ? మాత, హిడింబాసురుడు, కీచకుడు, జరాసంధుడు ముగ్గురు చచ్చాడు, నువ్వు ఒక్కడిని ప్రాణాలు రక్షించుకోమంటున్నావే. గురువు శాపం ఉంటే రాజ్యమిస్తే మాత్రం ప్రాణాలు దక్కుతాయా మాత? పోయే ప్రాణము ఎలాగైనా పోక తప్పదు. ప్రాణం పోతుందని రాజ్యం ఇచ్చి ఎందుకు నేను చావాలి? ఆ చర్చ అయితే ఏదో రాజ్యము ఇవ్వకనే చేస్తాను. తాత, ధర్మజుడు అడిగిందేమిటి? వారణావతము, జయంతము, ప్రశస్తము, ఇంద్రప్రస్థము, ఈ నాలుగుళ్లతో కలిపి ఈ ఐదవ ఊరిని కలిపి వాళ్ళ ఐదుగురికి ఐదోళ్ళనివ్వమన్నాడు. అంటే రాజాదిరాజు ఐదోళ్ళు కూడా ఇవ్వని పరమ కిరాతకుడని చెప్పుటకి ఇలా చేస్తున్నాడా ధర్మజుడు?
అట్లయినచో మేము నూరుగురము సోదరులము, నూరుగురము నూరు గ్రామాల్ని పంచుకున్నచో ఎవరికి ఎంత ఎంత రాజ్య భాగం ఇందులో వస్తుంది? గురుదేవా, అర్జునుని జయించే వీరులు నీ సైనికుల్లో లేరని అంటున్నావే, మా కర్ణుడున్నాడు, మా కర్ణుడు ఒక్కడు చాలు. పాండవ సైన్యాలందరినీ ఇన్న సమూలముగా నాశనం చేయడానికి కర్ణుడు ఒక్కడు చాలు మాకు. కనుక కృష్ణ, నా తొలి నిర్ణయాన్ని చెబుతున్నాను వినుము. పాండవులకు అర్ధరాజ్యం కాదు కదా, వాడిగలిగిన సూది మనమోపినంత భూమిని కూడా పాండవులకి ఇవ్వనన్నాడు. గురుదేవా, మీ అందరి సహాయం కోరి యుద్ధానికి సిద్ధపడుతున్నాను, మీరు నాకు సహకరించాలన్నాడు. ఆ మాట విన్నాడట కర్ణుడు. మిత్రమా, గురువుని ఇతడికి నమస్కరించు, బ్రాహ్మణుని ఇతడికి నమస్కరించు, అంతేకాదని యుద్ధంలో సహకరించమని నన్ను అవమానించినట్టుగా ఇతన్ని వేడుకొనకు దుర్యోధన. ఈ రకమంతా తిన్నింటి వాసాలు లెక్క పెట్టే రకం. తినేది నీ ఉప్పు, పలికేది పాండవుల మాట. ఈ మాట ఎప్పుడైతే నమ్మక ద్రోహులు వీళ్ళని అన్నాడో ఆ యొక్క కర్ణుడు అశ్వత్థామ విరుచుకుపడ్డాడట. కర్ణ, ఎవరిని పట్టుకుని నమ్మక ద్రోహులు అంటున్నావు? సూతకుల చండాల, వట్టి మాటలు మాట్లాడడానికి పుట్టావు నువ్వు. తండ్రి, ఇంత అవమానం జరిగాక ఈ సభలో ఇంకొక క్షణం కూడా మనం ఉండకూడదు, రాపోదా. మేనమామను చెగిపట్టుకున్నాడు. మామయ్య పదవయ్య పోదామన్నాడట. బావా సుయోధన, నీ కొలువు కూటమదేమో గాని క్రమక్రమంగా రణకూటమగుచున్నదదేమయ్యా. పదుగురుండగానే నా చెప్పబోవు పలుకుల్ని ఆలకించండి. యుద్ధమే తజ్జమన్నావు కాబట్టి జవరగబోయే విపత్కాల పరిణామాలు చెబుతున్నారు విను దుర్యోధన. చెల్లియో చెల్లకో, చెల్లియో చెల్లకో, తమకు చేసిన ఎగ్గులు సైచిరందరు తొల్లి గతిల్చే నేడు నన్ను దూతగా పంపిరి సంధిసేయ. నీ పిల్లలు పాపలు పెంపు వహింపగా పొందు చేసెదము. ఎల్లి రణంబె గూర్చెదము ఏర్పడదెల్పుము కౌరవేశ్వరా.
శ్రీ చెంగల్రాయల్ శెట్టి గారు అండ్ బ్రదర్స్ ఈ పుణ్యకాలఘట్టంలో గుడికి రెండు వందల పదహారు రూపాయలు, హరిదాస్ గారికి రెండు వందల పదహారు రూపాయలు సమర్పించారండి శ్రీ చెంగల్రాయల్ శెట్టి గారు మరియు వారి కుటుంబ సభ్యులు. వారందరికీ పార్వతీ పరమేశ్వరుడు అష్టైశ్వర్య ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇచ్చి చల్లగా రక్షించారు. రఫీ రఫీ ఆటో డ్రైవర్ అండి, రాజీవ్ నగర్ కాలనీ పీలేరు వాస్తవ్యులు. వీళ్ళు కూడా భక్తి ప్రవృత్తులతో నూట పది రూపాయలు కానుకను సమర్పించారు. వారికి కూడా దేవదేవుడు శ్రీకృష్ణుడు అష్టైశ్వర్య ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇచ్చి చల్లగా రక్షించారు. దుర్యోధన, ఇంతవరకు నువ్వు చేసిన దుర్మార్గాలు చెల్లాయో చెల్లలేదు అంతా చూసి చూడనట్లుగా సహించారు. ఇక మీదట నీ దారుణాలు సహించే వాళ్ళెవరూ లేరు ఇక్కడ. తినే అన్నంలో విషం పెట్టావు, పాముల చేత కరిపించావు, నీళ్లలో త్రోయించావు, లెక్క ఇంట పెట్టి నిప్పు పెట్టావు, జూదమాడి రాజ్యాన్ని అపహరించావు, కుల సతికి రెండు కులములు పరాభవం చేశావు, రాజ్యాన్ని అపహరించి పాండవులు అడవుల పాలు చేశావు. అంతకింతకు అష్టకష్టాల పాలు చేసినా నువ్వు చేసిన దుర్మార్గాలందరూ చూసి చూడనట్లు ఊరుకున్నారయ్యా. అన్ని చెల్లాయో చెల్లలేదు, ఎవరు నిన్ను ప్రశ్నించలేదు. ఇక మీదట అలా కాదు, ఇక నీ ఆటలు చల్లవిచ్చట. యుద్ధమే సజ్జమన్నావు కాబట్టి మా పాండవుల బలాబలాలు చెబుతాను విను. అందులో మా ధర్మరాజు గారి పరాక్రమాన్ని వినవయ్యా. మహామహితాత్ముడు అజాత శత్రువే ఎలగిన నాడు నా పలువులు విశ్వసింపుమో విపనుల లోకుల గావు మెల్లరా. ఆ ఆ ఆ కోపమంటే ఎరగని అజాత శత్రువు మా ధర్మరాజు. అలాంటి ధర్మరాజుకి కోపం వచ్చిందా సప్త సాగరాలన్నీ ఏకమైపోతాయి. మా ధర్మరాజు కంటి మంటలలో పడి ఈ సమస్త భూతలమంతా భస్మీపటలం కాక తప్పదు. అటువంటి మంటల్లో ఈ కర్ణులను ఒక్కరేమిటి పదివేవురైనా తగలబడక తప్పదు. నా మాట సత్యం. ఇది మా ధర్మరాజు పరాక్రమం. ఇక అర్జునుడి పరాక్రమాన్ని చెబుతాను అన్న వినవయ్యా.
జడాపై కపిరాజు జడాపై కపిరాజు మగుసిత భాజ శ్రేణియుల్ గూల్చి నే నే దండం ముంగుని తోలు స్యదనము మీర నారి సారించుచు గాండీవమ్ము ధరించి ఫల్గునుడు నీ మోక చెడుచున్నప్పుడు ఒక్కడును ఒక్కడును ఒక్కండును నీ మొర ఆలకింపడు కురుక్ష్మనాథ సంధ్యంపగా. దుర్యోధన, సారథిగా నేను రథం తోలుతుండగా గాండీవాన్ని ధరించి అర్జునుడు లెక్కలేనని బాణాలు ఎడతెరిపేని బాణాలతో నీ సైనికులందరినీ చీల్చి చెండాడుతుంటే నీ సైనికులందరూ కుప్పలు కుప్పలుగా శవాల పీనుగుల గుట్టలై పేరుకుపోయిన నాడైనా అప్పటికైనా సంధి మాట ప్రస్తావిస్తామేమో ఆలోచించవయ్యా. అప్పటికి సంధి మాట ప్రస్తావించలేదా? ఇక మా భీముడు ప్రతిజ్ఞ చేశాడు, మర్చిపోయావా దుర్యోధన? సంతోషంబున సంధి సేయుదురే, సంతోషంబున సంధి సేయుదురే, వస్త్రం బూర్చుచు ద్రౌపది కాంత చూచిన నాడు చేసిన ప్రతిజ్ఞలు తీర్ప భీముడు నీ సహజన్ము రొమ్ము రుధిరమ్ము చీల్చి రక్తము త్రాగు నాడైనా. దుర్యోధన, సంతోషంబున సంధిసేయుదురే నిశ్చిల్త తగ్గదయు వధూరి యుగము ఛేదించి ఛేదించునాడేనియు సంతోషంబున సంధిసేయుదురే సంతోషంబున సంధిసేయుదురే. దుర్యోధన, మరి మా భీముడు ప్రతిజ్ఞలో తెలుసుగా, నీ తమ్ముడు రొమ్ము విరిచి రొమ్ము చీల్చి రక్తం త్రాగుతానంటూ ప్రతిజ్ఞ చేశాడు. నీ తమ్ముడు రొమ్ము చీల్చి రక్తం త్రాగినప్పుడైనా సంధి మాట ప్రస్తావిస్తావా? పోనీ నీ తొడలు విరిచి చంపుతానని ప్రతిజ్ఞ చేశాడయ్యా. రణరంగంలో నీ తొడలు విరిగి నువ్వు విలవిలలాడుతున్నప్పుడైనా అప్పటికైనా సంధి మాట అప్పటికైనా సమ్మతిస్తావా? ఎప్పుడైతే ఈ మాటలు నందున్నాడో దుర్యోధనుడు విన్నాడు. కృష్ణ రాయబారి గోకుల విహారి, చాలించు నీ రాయబారాన్ని. అదేంటో మరి ఎక్కువగా మాట్లాడితే ప్రతి ఒక్కరూ అనే మాటే, చాలించవయ్యా నీ రాయబారం. ఇంకా అంటే రాయబారం అంటే అంత విసుగా, రాయబారం చాలించు ఇంకా నీ రాయబారం కానీ భలే చెప్పినావులే అంటారు. రాయ రామాయణం ఇంకా చెప్పింది చాలు కానీ రామాయణం ఆపే అంటే రాయబారం అంటే అంత సాగ తీసినట్లుగా ఉంటుందనే మీ అభిప్రాయం. కొంతమంది అంటూ ఉంటారు నీ రాయబారం ఇంకా ఆపవయ్యా అని. దుర్యోధనుడు అలాగే అలాగే అన్నాడు. కృష్ణ ఇక చాలించు నీ రాయబారాన్ని. దూతగా వచ్చిన వాడివి నీ వక్తవ్యాంశం మీద చెప్పుకునేవలను గాని అధిక ప్రసంగములు చేస్తే ఇచ్చట సభికులెవరు మెచ్చరు. మామా గాంధర్వ సార్వభౌమ, ఈ నల్ల గొల్లవాడి మదమణిగితే గాని పాండవుల మదమణగదు. మిత్రమా కర్ణ, సోదర దుశ్శాసన అనగానే నలుగురు నలువైపులకు వెళ్ళిపోయారట. ఇదేంటిలా వెళ్ళిపోయారు అందరూ? అంతా నలువైపుల నుంచి పెద్ద పెద్ద గొలుసులతో పెద్ద పెద్ద తాళ్లతో వచ్చారట. బాబా దుర్యోధన, నన్ను బంధిస్తావా? ఇందరూ కలిసి నన్ను ఒక్కడిని బంధిస్తారా బావా? బంధితువా నన్ను బావా, బంధితువా నన్ను బావా, నన్ను బంధింపగా తగునా భట్టునకు, నన్ను బంధింపగా తగునా భట్టునకు, బంధితువా నన్ను బావా బావా బావా.
బాబా నన్నొక్కడిని చేరి ఇంతమంది కలిసి బంధిస్తారా? ఆగండయ్యా వాళ్ళందరూ. ఓ ఈ నల్ల గొల్లవాడు భయపడుతున్నాడు మామయ్య, ఇదే సమయం కట్టి పడవేద్దాం, చీకట్లో కట్టి గదిలో పెట్టి బంధించేద్దామంటున్నారు. అలా ఒక్కసారిగా కృష్ణుడిని బంధిస్తామని ఇలా పట్టుకుపోయేసరికి మాయమైపోయాడట. ఎక్కడ ఏడి ఏడి నల్ల గొల్లవాడు? చూస్తే సభలో మరో మూల ప్రత్యక్షమయ్యాడట. ఓహో, గొల్లవాడుగా గారడి విద్యలు బాగా నేర్చినట్లున్నాడు, పదండి అక్కడికి పోయి పట్టుకుందామంటే సభలో అక్కడికి వెళ్ళి పట్టుకోబోయేసరికి మాయమై మరో చోట ప్రత్యక్షమయ్యాడట. అలా సభంతా గిరగిరా తిరుగుతూ కౌరవులందరినీ ముప్పు తిప్పలు పెట్టిస్తూ ఈ రకంగా ఉండగా కావాలని దొరికినట్లే దొరికాడు శ్రీకృష్ణ పరమాత్మని. ఇదే సమయం అనుకుని కౌరవులు దుర్యోధన దుశ్శాసన శకుని కర్ణాదులైన దుష్ట చతుష్టయం కృష్ణ పరమాత్మ కాళ్ళు చేతులు కట్టి బంధించేశారట. గాలిని పిడికిట్లో బంధించడం మన వల్ల అవుతుందా? భగవంతుణ్ణి కాళ్ళ తాళతో కట్టి బంధిస్తే భగవంతుణ్ణి బంధించడం ఈ దుర్మార్గులకు సాధ్యమవుతుందా? నా భక్తులకు సాధ్యం కాని మీలాంటి దుర్మార్గులకు సాధ్యం కాదన్నాడు కృష్ణ పరమాత్మ. బాబా, నా భక్తుల గుండెలు బంధిస్తే ఉండిపోతా, మళ్ళీ కథలు ఎక్కడి నుంచి? కానీ మీలాంటి దుర్మార్గులు ఎన్ని ప్రయత్నాలు చేసినా మీకు మాత్రం దక్కనంటూ ఒక్కసారిగా పటాపంచలుగా సంఖ్యలను తెంచుకుని భూనభోంతరాలమైనటువంటి దేదీప్యమానమైనటువంటి అనంత అప్రమేయమైనటువంటి ఆ విశ్వరూపాన్ని చూపించారట శ్రీకృష్ణ పరమాత్మ. శ్రీమద్ రమారమణ గోవింద, ఆంజనేయ వరద గోవింద, ప్రహ్లాద వరద గోవింద. సభలోని దుర్మార్గులైన దుర్యోధన దుశ్శాసన శకుని కర్ణాదులైన దుర్మార్గులు మూర్ఛాగతులైపోయారు. భీష్మ ద్రోణ విదుర కృపాచార్యాదులు, నారద నారదుడు, వ్యాసుడు, వశిష్ఠుడు, పరశురాముడు వాదిగా కలిగినటువంటి మహర్షులు, ఈ యొక్క ఆ సన్మార్గులు, భాగవతోత్తములు, పురాణ పురుషులు, తపోసంపన్నులైనటువంటి వాళ్ళందరూ శ్రీకృష్ణ పరమాత్మ దేదీప్యమానమైనటువంటి విశ్వరూపాన్ని చూశారట. ఆనందంతో స్వామి వారిని ప్రార్థిస్తుంటే ధృతరాష్ట్రుడు అడిగాడు, విదురా, ఏమిటిదేదో సభలో ఏదో జరుగుతున్నట్టు అనిపిస్తుంది, ఏమిటిదన్నాడు. అన్నయ్య, నీ కొడుకుల దుర్మార్గాన్ని సహించలేని భగవంతుడి విశ్వరూపాన్ని ప్రదర్శించాడన్నయ్య. ఆహా, కన్నుల పండువన్నయ్యా, ఏ జన్మతో ఈ పుణ్యమన్నయ్యా ఈ విధంగా సఫలీకృతమయ్యిందంటూ అందరూ వేల వేల విధులుగా కీర్తిస్తుండగా ధృతరాష్ట్రుడు శ్రీకృష్ణ పరమాత్మను వేడుకున్నాడు. కృష్ణ, ఈ దుర్మార్గుడైన ధృతరాష్ట్రుడికి ఈ పాపిష్టి కళ్ళతో నీ దివ్య రూపం చూసే మహద్భాగ్యాన్ని నాకు కలిగించు తండ్రి అంటూ ఎప్పుడైతే వేడుకున్నాడో ధృతరాష్ట్ర మహారాజు కూడా దివ్య దృష్టినిచ్చాడట. అనంత అప్రమేయమైనటువంటి ఆ యొక్క ఆది మధ్యాంతరహితుడైన ఆ యొక్క విశ్వరూపాన్ని చూశాడు ఈ ధృతరాష్ట్రుడితో పాటు సభికులందరూ ప్రార్థన చేస్తున్నారు. పురుషోత్తమా.
పురుషోత్తమా కొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా మమ్ము ఎడతమా. కోరి మమ్ము ఏలినట్టి కుల దైవమాచల, కోరి మమ్ము ఏలి నేడికి పెద్దనిచ్చిన గరవించి దప్పిదిచ్చు కాలమేఘమా, గరవించి దప్పిదిచ్చు చేరువ చిత్తములోని శ్రీనివాసుడా, కొడగంటి మయ్యా పురుషోత్తమా ఎడగెలవయ్యా కోరేటి రాయల్ల కొడగంటి మయ్యా పురుషోత్తమా. చెడనీక బ్రతికించే సిద్ధ మంత్రమా. ఓం నమో నమో శ్రీనివాసాయ. చెడనీక బ్రతికించే సిద్ధ మంత్రమారోగ గరచి రక్షించే దివ్య ఔషధమా, బడి బాయక తిరిగే ప్రాణబంధుడా, బడి బాయక తిరిగే ప్రాణబంధుడా, బడి బాయక తిరిగే ప్రాణబంధుడా, మమ్ము తరించినట్టి శ్రీ వెంకటనాథ పురుషోత్తమా మమ్ము చెడాయక రయ్యా కోనేటి రాయడా పొడగటిమయ్యా పొడగటిమయ్యా పురుషోత్తమా. జా ఇందిరారమణ గోవింద, ఆంజనేయ వరద గోవింద, ప్రహ్లాద వరద గోవింద. ఈరోజు కాస్త ఆలస్యమైందండి, మీరు అన్యథా భావించకూడదు. రేపటి మన కథాంశము పద్మవ్యూహం వీరాభిమన్యు అనే హరికథాంశం. అందరూ కూడా విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. అలా వేల వేల విధులుగా కృష్ణ పరమాత్మనందరూ ప్రార్థించారు. మామ, నీకు కన్నులు ఇలాగే ఉండనివ్వన్నాడు. వద్దు తండ్రి, నీ దివ్య రూపాన్ని చూసి నీ కన్నులతో ఈ పాపిష్టి లోకాన్ని నేను చూడలేను, నన్ను అంధునిగానే చెయ్యి. నిన్ను చూసినటువంటి యొక్క కన్నులతో నీ రూపం మాత్రమే నాకు కలకాలం గుర్తుండాలన్నాడు. మరలా ధృతరాష్ట్ర మహారాజుని అంధుని చేశాడు, విశ్వరూపాన్ని విస్మరించుకున్నాడు. యుద్ధమే తథ్యమంటూ సభ నుంచి బయలుదేరాడు పరంధాముడు. శ్రీమద్రమారమణ గోవింద. ఇక కేవలం మూడు రోజులు మాత్రం ఉన్నాయండి కార్యక్రమాలు. ఇవాళ రాత్రికి కీచకవధ, ఇవాళ రాత్రికి కీచకవధ అనేటటువంటి గొప్ప నాటకం జనులందరూ విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. గొప్ప గొప్ప పేరు గడించినటువంటి గొప్ప కళాకారుల చేత కీచకవధ అనేటటువంటి నాటక కార్యక్రమం అందరూ కూడా విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతూ పవమాన.